వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్ జన.
రాజ్యాంగ నిర్మాత 134వ జయంతి సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన అత్యంత ఉన్నత విలువలతో కూడిన విద్యను అభ్యసించి ఈ ప్రపంచానికి ఒక గొప్ప ప్రజాస్వామిక దేశంలో అన్ని వర్గాలకు, ఇటు మహిళలు, అటు దళిత, తాడిత, పీడిత జనాలందరికీ కూడా ఉపయోగపడే ఒక అత్యంత విలువలతో కూడిన ప్రజాస్వామిక రాజ్యాంగాన్ని రాయడం బట్టే ఈరోజు భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్న భారతదేశం కూడా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగుతుంది అని అంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లనే సాధ్యమైందనేసి, దీనివల్లనే ఈరోజు సమసమాజం కూడా విరాజిల్లే అవకాశం ఉందని తెలియజేస్తూ, ఈ సందర్భంగా జరుగుతున్న ఈ యొక్క 134వ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ప్రజలకు మరి ఒకసారి శుభాకాంక్షలు.
అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు.